విశ్వగర్భా స్వర్ణగర్భా వరదా వాగధీశ్వరీ ధ్యానగమ్యా పరిచ్ఛేద్యా జ్ఞానదా జ్ఞాన విగ్రహా.
విశ్వగర్భ విశ్వమును గర్భమునందు ధరించునది. విశ్వము అంటే కనిపించేదంతా. స్త్రీ గర్భాశయంలో పిండము పెరిగి శిశువుగా ప్రసవింపబడినట్లు అమ్మవారి నుంచి ఈ దృశ్యమానమైన సమస్త విశ్వం ఆవిర్భవించినది అని అర్థం చెప్పుకోవాలి. అంటే ఈ నామం అమ్మవారి జగన్మాతృకా లక్షణాన్ని నిర్ధారిస్తుంది. 933వ నామమైన విశ్వమాత అంటే విశ్వమునకు తల్లి అనే నామము కూడా ఇదే విషయాన్ని ప్రతిపాదిస్తుంది. సువర్ణగర్భ బంగారు గర్భము గలది. సువర్ణ అంటే బంగారము. మన చుట్టూ ఉన్న ఉత్తమమైన పదార్థాన్ని కానీ వస్తువును కానీ వ్యక్తులను కానీ బంగారంతో పోలుస్తారు. ఇందుకు కారణం రాగి వాతావరణ ప్రభావం వల్ల రంగు మారుతుంది, ఇనుము తుప్పు పడుతుంది. కానీ బంగారం వాతావరణ ప్రభావానికి లోను కాదు. అలాగే అమ్మవారిపై ఇతరముల ప్రభావం ఉండదు. అమ్మవారు ఉత్తమమైనది అని చెప్పుటకు ఈ నామముతో పిలువబడినది. సు అంటే అద్భుతమైనది, అర్ణ అంటే మంత్రములు ఏర్పరిచే అక్షరాలు, మరియు గర్భ అంటే ప్రకాశిస్తున్నది లేదా గర్భము దాల్చడం అని అర్థం. సువర్ణ గర్భ అంటే ఆమె తన గర్భంలో పవిత్ర మంత్రాలను కలిగి ఉందని కూడా అర్థం. దీనిని బట్టి ఆమె అన్ని మంత్రాలకు కారణం. అందువల్ల ఆమె మాతృక అంటే అక్షర రూపంలో ఉంది అని చెప్పబడింది. దీనిని గూర్చి మాతృకావర్ణ రూపిణి అని 577వ నామంలో చర్చింపబడింది. అక్షరాలు ఆమె గర్భంలో ప్రకాశిస్తాయి అని ఈ నామానికి ఒక అర్థం. అవరద తనకు మించిన వరదాతలు లేనిది. వరద అంటే వరములను ఇచ్చువాడు లేదా ఇచ్చునది అని అర్థం. ఈ నామంలో అమ్మవారు అవరద అని పిలువబడ్డారు. ఆ మరియు వరద అని విడదీస్తే తనకు మించిన వరదాతలు లేనిది అని అర్థం వస్తుంది. అవ మరియు రథ అని విడదీస్తే అవ అనగా కాంతివంతమైన, రథ అనగా దంతపంక్తి కలది అనే అర్థం వస్తుంది. అవర మరియు దా అని విడదీస్తే అవర అనగా తనకన్నా చిన్నవారగు సోదరీ సోదరులను, దా అనగా ప్రసాదించునది అనే అర్థం వస్తుంది.
వాగ్దీశ్వరి వాక్కుకు అధిదేవత. నాదానికి వాక్కు ఎలాంటిదో నాదబ్రహ్మకు వాగ్దీశ్వరి అలాంటిది. వాక్కు నాలుగు స్థితుల్లో ఉంటుందని, ఆ స్థితులే పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి స్థితులని పూర్వనామాల్లో చెప్పబడింది. ఈ నాలుగు స్థితులలోనూ మొదటి మూడు స్థితులు బయటకు వ్యక్తం కాకుండా లోపలే ఇమిడి ఉంటాయని, నాలుగవదైన వైఖరి వాక్కు మాత్రమే బయటకు ఉచ్చారణగా వ్యక్తమవుతుందని ఇంతకు ముందే వివరించబడింది. ఉచ్చరించే వాటిలో సంకల్పంలో ఉండే వాక్కు స్థితిని పరావాక్కు అంటారు. ఈ పరావాక్కే అన్ని స్థితులలోని వాక్కులకు ప్రేరణ స్థానము. ప్రారంభ స్థానము ఉత్తమ స్థానము కాబట్టి ఈ పరావాగ్దేవతయే వాగ్దీశ్వరి అవుతుంది. ధ్యానగమ్య ధ్యానము చేత పొందబడునది. ధ్యానము అనేది అంతర్గత పరిశోధన. ఈ అంతర్గత పరిశోధన ద్వారానే ఆత్మరూపంలో ఉన్న పరమాత్మను తెలుసుకోవడం సాధ్యం. ఎన్ని విధాలుగా అర్చించినా, ఎన్ని మంత్రాలు వల్లించినా, ఎన్ని స్తోత్రాలు చేసినా ధ్యానంతో మాత్రమే వాటికి సంపూర్ణత చేకూరుతుంది. అందుచేతనే షోడశోపచార పూజ మొదట్లో మొదటి ఉపచారంగా ధ్యానాన్ని ఏర్పాటు చేశారు. ఈ ధ్యానంలో వర్ణించే రూపాన్ని పొందడమే మొత్తం పూజకు లక్ష్యము లేదా ధ్యేయము. కాబట్టి అమ్మవారు ధ్యానగమ్య. కళ్ళు తెరిచినా మూసినా మనం చూడగలిగేదే ధ్యానగమ్యం. కానీ కళ్ళు మూసినప్పుడు ఒకటి, కళ్ళు తెరిచినప్పుడు మరొకటి కాకూడదు. ఈ స్థితి వచ్చిన వారు సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్య స్థితులలో ఉన్నట్లే. ధ్యానము యొక్క లక్ష్యమైనది లేదా ధ్యానము చేత పొందబడునది అని ఈ నామానికి అర్థాలు. అపరిఛేద్య విభజింప వీలు లేనిది. పరిచ్ఛేద్య అనగా విభజనము కలది. అపరిఛేద్య అనగా విభజింప వీలు లేనిది అని అర్థం. ప్రపంచంలోని ఏ వస్తువునైనా ఏ పదార్థాన్నైనా ఆకారపరంగాను, పరిమాణపరంగాను, కాలపరంగాను విడగొట్టి నిర్దేశించవచ్చు. కానీ అమ్మవారిని అలా విడదీయలేము. కారణం, అమ్మవారు కానిది లేనిది ప్రపంచంలో ఏదీ లేదు. సత్యము, జ్ఞానము, అనంతము అనేవే అమ్మవారి లక్షణాలు. ఆకార పరిమాణాదులు లేని ఆకాశం లాంటిది అమ్మవారు. భూమిపైన ఉన్న వారికి ఆకాశం ఎలా అంతా వ్యాపించినట్లు ఉంటుందో విశ్వం దృష్టిలో ఆలోచిస్తే అమ్మవారు అలా అనిపిస్తుంది. విడదీయడానికి, కొలవడానికి వీలు లేనిది అమ్మవారు అని ఈ నామానికి అర్థం.
జ్ఞానద జ్ఞానమును ఇచ్చినది. జ్ఞానము వలన ఏవి శాశ్వతము, ఏవి అశాశ్వతము, ఏవి అవసరము, ఏది సత్యమో, ఏది నిత్యము, ఏది మోసపూరితమైనదో తెలుసుకోగలుగుతాము. ఈ వివేక జ్ఞానం లేని వారు అన్ని రకాలుగాను ఇబ్బందులు పాలవుతారు, కష్టనష్టాలకు గురి అవుతారు. అటు లౌకికమైన జ్ఞానాన్ని, ఇటు పారమార్థికమైన జ్ఞానాన్ని కూడా అమ్మవారు తన భక్తులకు ఇస్తుంది. మిగిలిన దేవతలు ధర్మార్థ కామాలను మాత్రమే ఇవ్వగలరు, కానీ మోక్ష జ్ఞానాన్ని ఇవ్వలేరు. మోక్ష జ్ఞానాన్ని సైతం ఇవ్వగలిగినది అమ్మవారు. జ్ఞాన విగ్రహ జ్ఞానమును మూర్తిగా దాల్చినది. అమ్మవారు జ్ఞానము కలిగినది అని అంటే ఒక పరిమితి ఏర్పడుతుంది. కానీ ఈ నామం అమ్మవారు సమస్త జ్ఞానానికి రూపమని స్పష్టీకరిస్తుంది. జ్ఞానం అనగానే ఒక పరిమితిగా ఒక శాస్త్రానికి సంబంధించిన జ్ఞానం కాదు, వివిధ విషయాలకు శాస్త్రాలకు సంబంధించిన జ్ఞానమే తన రూపము అయినది అని అర్థం చెప్పుకోవాలి.
విశ్వగర్భా స్వర్ణగర్భా వరదా వాగధీశ్వరీ ధ్యానగమ్యా పరిచ్ఛేద్యా జ్ఞానదా జ్ఞాన విగ్రహ.